ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో త్వరలో జన్మభూమి టూ కార్యక్రమాన్ని ప్రారంభించాలని tdp అధినేత ముఖ్యమంత్రి chandrababu naidu అన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రీసెంట్ గా పాలిట్ బ్యూరో సమావేశం జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన చంద్రబాబు మాట్లాడుతూ ఉమ్మడి రాష్ట్రంలో చేపట్టిన జన్మభూమి కార్యక్రమాన్ని మళ్లీ నిర్వహించాల్సిందన్నారు. అప్పట్లో ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి మంచి స్పందన లభించిందని తెలిపారు. నాడు చేపట్టిన అభివృద్ధి పనులు ఇప్పటికే కనిపిస్తున్నాయని వివరించారు. ప్రజలందరి సహకారంతో జన్మభూమి టూ కింద అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. సకాలంలో వర్షాలు పడి రిజర్వాయర్లు నిండడం శుభ పరిణామం అని, దీంతో వ్యవసాయ అనుకూల వాతావరణం ఏర్పడిందని చెప్పారు. ఇటీవల కురిసిన వర్షాలకి నష్టపోయిన రైతుల్ని ఆదుకునేందుకు ప్రభుత్వం అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తుందన్నారు. ఈ నెల పదిహేనున అన్నా క్యాంటీన్లు ప్రారంభం కానున్నాయని తెలిపారు. నీతి ఆయోగ్ సహకారంతో రాష్ట్ర అభివృద్ధి సమగ్ర ప్రణాళిక రూపొందిస్తున్నట్టు తెలిపారు. అమరావతి నిర్మాణానికి, పోలవరం పూర్తి చేయడానికి వెనకబడ్డ ఎనిమిది జిల్లాల అభివృద్ధికి అవసరమైన నిధులు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం వెంటనే అంగీకరించడం శుభ పరిణామం అన్నారు. పోలవరం డయాఫ్రామ్ వాల్ మూడు చోట్ల దెబ్బతిన్నదని, దీని మీద ఏం చేయాలనే దాని మీద కేంద్ర నిర్ణయం తీసుకుంటుందన్నారు. నిబద్ధతతో కష్టపడి పనిచేసే వారికి నామినేటెడ్ పదవుల్లో ప్రాధాన్యత ఇస్తామని చెప్పారు. సిఫార్సులతో సంబంధం లేకుండా పనిచేసిన వారిని గుర్తించి దశల వారీగా భర్తీ చేస్తామన్నారు. మాజీ ముఖ్యమంత్రి మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో సాక్ష్యాలు తారుమారు చేసినట్లే మదనపల్లి భూ కుంభకోణాలకు సంబంధించిన సాక్ష్యాలను కూడా తారుమారు చేసేందుకు వైసీపీ నేతలు ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. వైసీపీ అంటేనే నేరస్తులు, అరాచకవాదులని వ్యాఖ్యానించారు. అర్జీల పరిష్కారానికి యంత్రాంగం, ప్రజావేదిక, ప్రజా దర్బార్లో ప్రజల నుంచి వచ్చే అర్జీల పరిష్కారానికి యంత్రాంగం ఏర్పాటు చేయాలని పాలిట్ బ్యూరో నిర్ణయం తీసుకుంది. పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ యాదవ్, పాలిట్ బ్యూరో సభ్యులు కాలువ శ్రీనివాసులు వెల్లడించారు. సమావేశ నిర్ణయాలను మీడియాకు కూడా వారు వివరించారు. పార్టీల సభ్యుల యొక్క ప్రమాద బీమాను ఐదు లక్షలకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నట్టు పేర్కొన్నారు. జిల్లాలో జనాభా దామాషా బట్టి ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చేపట్టాలని ప్రతిపాదించినట్టు తెలిపారు. వైసీపీ తప్పుడు ప్రచారాలు, కుట్రల్ని పార్టీ శ్రేణులు చాలా సక్సెస్ఫుల్ గా తిప్పికొట్టాల్సి ఉంటుందని ఆయన వ్యాఖ్యలు చేశారు. మరోపక్క మంగళగిరిలోని tdp కార్యాలయంలో జరిగిన పాలిట్ బ్యూరో సమావేశంలో ఇంకొన్ని సీరియస్ నిర్ణయాలు తీసుకున్నారు. గతంలో లాగానే వాట్సాప్ ద్వారా tdp సభ్యత్వ నమోదు ప్రారంభించనున్నారు. tdp కార్యకర్తలకు ప్రస్తుతం రెండు లక్షల బీమా ఉన్న నేపథ్యంలో ఐదు ఐదు లక్షలు పెంచారు. అన్నా క్యాంటీన్లు ప్రజల నుంచి మంచి సహకారం లభిస్తోందని, ఇప్పటికీ కార్పస్ ఫండ్ గా పదిహేను కోట్లు వచ్చిందని నామినేటెడ్ పోస్టుల భర్తీ మీద పాలిట్ బ్యూరోలో chandrababu naidu చర్చ చేశారు. ఒరిజినల్ సభ్యత్వ కార్డులు బూత్ ద్వారా కార్యకర్తలకు అందజేస్తా ఉన్నారు. పార్టీ సంక్షేమ విభాగం ఇప్పటి వరకు నూట ఇరవై కోట్ల మేర ప్రమాద బీమా అందించారు. సంక్షేమ విభాగం తరఫున పార్టీ కుటుంబ సభ్యులైన ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై రెండు మంది విద్యార్థులు వారి చదువుల నిమిత్తం సుమారు రెండు కోట్ల ముప్పై లక్షల ఆర్థిక సాయం అందించారు. విదేశాల్లో చదువుతున్న, చదవాలనుకున్న సుమారు నూట ఎనభై మందికి అవసరమైన సహాయ సహకారాలు అందించడం జరిగింది. పార్టీ స్కిల్ డెవలప్మెంట్ ఎంపవర్మెంట్ విభాగం ద్వారా రెండు వేల నాలుగు వందల ముప్పై ఏడు మందికి వివిధ కంపెనీల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించింది. ఎన్ఆర్ఐ tdp విభాగం ద్వారా రెండు వేల మంది శిక్షణ ఇచ్చి ఎనిమిది వందల యాభై మందికి రాష్ట్రంలో రెండు వందల మందికి విదేశాల్లో ఉద్యోగాలు వచ్చాయి.